నమస్తే, welcome to New TV Telugu. IPL ఈ సీజన్ వచ్చిందంటే క్రికెట్ అభిమానులకు పెద్ద పండగ అని చెప్పాలి. ఇటువంటి సందర్భంలో ఐపీఎల్ జట్లు మారటం, టీంలో కొంతమంది సభ్యులు కూడా చేంజ్ అవుతూ ఉంటారు, వేలం జరుగుతుంది ఇదంతా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఐపీఎల్ టీంని ఒకటి ఫామ్ చేయాలన్న ఆలోచనలో చంద్రబాబు సర్కారు ఉన్నట్లు తెలుస్తాం. చాలా చాలా కీలకమైనటువంటి నిర్ణయం ఇది. దీనికి సంబంధించి క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆయన కూడా మీడియాతో మాట్లాడుతూ కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పారు. అంటే అమరావతి పేరుతో దాన్ని బ్రాండింగ్ చేయాలి, అలా చేయటం ద్వారా అంతర్జాతీయంగా అమరావతి ప్రాంతంలో పెట్టుబడులు పెరుగుతాయి. దీనికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది క్రికెట్ క్రీడాకారులు ఉన్నారు, అలాగే కొంతమందిని బయట నుంచి తెచ్చుకొని అమరావతి ఐపీఎల్ టీమ్గా ఒకదాన్ని ఫామ్ చేయాలి. దానికి సంబంధించి నైపుణ్యం కలిగినటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ వెలికి తీయాలి, బయటికి తీసుకురావాలి. గ్రామీణ స్థాయి, అలాగే జిల్లా స్థాయి, ఇట్లా కొన్ని ప్రాంతాల్లో చాలామంది క్రికెట్ ఆడేవారు ఉంటారు. కానీ వారు ఆ ప్రాంతానికి మాత్రమే పరిమితం అవ్వడం మనం చూస్తుంటాం. ఎందుకంటే వారికి సరైనటువంటి ప్రోత్సాహం లేకపోవడం. ఇటువంటి క్రమంలో తాజాగా చంద్రబాబు సర్కార్ తీసుకున్నటువంటి ఈ కీలకమైనటువంటి నిర్ణయం పట్ల క్రికెట్ అభిమానులు అలాగే ప్లేయర్స్ కూడా, అంటే తమకు అవకాశం వస్తుంది, ఐపీఎల్లో మనం కూడా మన ప్రతిభను కనబరచొచ్చు అనే ఆలోచనతో ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇదొక ముఖ్యమైనటువంటి నిర్ణయంగానే మనం చూడాలి, చెప్పాలి కూడా. ఎందుకంటే ఎక్కడైనా సరే ప్రతి రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడాకారులకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ వస్తుంది. దాని ద్వారా ఒలింపిక్స్ కానీ, నేషనల్ గేమ్స్ కానీ, ఇలా రకరకాల గేమ్స్కి వెళ్తారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇచ్చేటువంటి ఆ ప్రోత్సాహం వల్ల వారు మరింత రాణించగలుగుతారు. ఇటువంటి సందర్భంలో ఇదొక చాలా ముఖ్యమైనటువంటి అంశంగానే మనం చూడాలి. ఎందుకనంటే స్పోర్ట్స్ హబ్గా రాష్ట్రాన్ని తయారు చేస్తాం. చాలా పాఠశాలల్లో కానీ కాలేజెస్లో కానీ ఎక్కడ కూడా క్రీడలకు ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. దీనికి సంబంధించి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకొని ఆ యొక్క కాలేజీలు కానీ స్కూళ్ళకి ఒక రకమైనటువంటి నోటీసులు ఇవ్వాలి. ఖచ్చితంగా ప్రతిరోజు ఒక గంట పాటు స్పోర్ట్స్ వారికి ఇష్టమైనటువంటి విభాగాల్లో ఆడించాలి అని. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ను స్పోర్ట్స్ హబ్గా తీరుస్తూ దాన్ని మారుస్తూ అమరావతి బ్రాండింగ్ పేరుతో ఒక ఐపీఎల్ టీంని కూడా ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుందనే చెప్పాలి.